ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా అర్హులైన కుటుంబాలకు లబ్ధి చేకూర్చేందుకు నిర్వహిస్తున్న మొబైల్ యాప్ సర్వేను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గురువారం పరిశీలించారు. ఆర్మూర్ మండలం ఇసాపల్లి, పెర్కిట్లలో ప్రజాపాలన ఆధ్వర్యంలో దరఖాస్తులను చేసిన లబ్ధిదారుల వివరాలను సర్వేయర్లు క్షేత్రస్థాయిలో పరిశీలించి మొబైల్ యాప్ ద్వారా ఆన్లైన్ నమోదు చేస్తున్న విధానాన్ని జాగ్రత్తగా పర్యవేక్షించారు. కలెక్టర్ స్వయంగా దరఖాస్తుల ఇండ్లను సందర్శించి వారి నివాస స్థలాలను పరిశీలించారు. వారు సొంత స్థలం కలిగి ఉన్నారా, పాత పెంకుటిల్లో ఉంటున్నారా, కొత్త గృహ నిర్మాణానికి సంబంధించి ఏమైనా ధృవపత్రాలు ఉన్నాయా వంటి అంశాలను వివరంగా అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే మొబైల్ యాప్లో వివరాలు నమోదు చేసే ప్రక్రియను పర్యవేక్షించి సర్వే యాప్లో మరిన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ పూర్తి జాగ్రత్తలు తీసుకుంటూ సరైన వివరాలను నమోదు చేయాలని సూచించారు. ఈ సర్వే ద్వారా ప్రభుత్వ అర్హులైన కుటుంబాలకు ఇండ్లను కేటాయించేందుకు తగినంత సమాచారాన్ని స్వీకరించగలదు. పాత శిథిలావస్థలో నివసిస్తున్న కుటుంబాల వివరాలను కూడా స్వీకరించి వారికి కొత్త ఇండ్ల నిర్మాణం కోసం సహాయం అందించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో Armoor R D O Rajagoud, municipal commissioner Raju, tahsildar Gajanan, M P D O Srinivas తదితర అధికారులు పాల్గొన్నారు.
ఇది ఉంది కదా ఆస్బెస్టాస్ సిమెంట్ రూఫ్,
జిఐ అంటేనో ఐరన్ ఉంటాయి కదా, ఆస్బెస్టాస్ సిమెంట్ సిమెంట్ రేకులు.
ఐరన్వి, ఇవి ఆస్బెస్టాస్ అండి. ఇది ఇది కొట్టాలి.
అందరూ తీస్తున్నారు.
టైప్ ఆఫ్ వాల్ బ్రిక్ అని కొట్టారు.
అడ్డం తీయాలి, అట్లా తీయదు.
వాళ్ళని అడిగాను సార్, మట్టి ఉంటాయా సార్ స్పూన్ అది అని.
ఆ,
మట్టి ఉంటాయంటే లేదు ఇటుకలదే అని చెప్పారు సార్ వాళ్ళు.
అవును, ఇది ఇటుకెళ్తానండి, చూస్తే తెలుస్తుంది కదా.
ఇది ఫొటోస్ పడుతున్నాను సార్ ఇప్పుడు.
ఆహా, బెనిఫిషరీ విత్ హౌస్.
రూఫ్ ఒకటి సార్, ఇంట్లో ఇన్సైడ్ ఒకటి సార్.
ఇన్సైడ్ అంటే ఐడియా
సరే సరే, అది చేయండి.
ఫ్యామిలీస్ రెండు సార్.
రూఫ్ అంటే ఏం చేస్తున్నారు ఫోటో?
లోపల ఇట్లా బయట నుంచి తీస్తున్నా సార్, కనిపించకపోతే. కొందరు చీకటి ఉంది సార్ ఇంట్లో, కనిపిస్తలేదని ఇట్లా బయట నుంచి తీస్తే ఈ షీట్స్ కనిపిస్తాయి కదా రేకులని బయట నుంచి తీస్తున్నాను.
లైట్
సరే, ఇన్సైడ్ అంటే ఇన్సైడ్ ఓకే.
అవైలబుల్ అంటే కనిపిస్తుంది ఇంట్లో వెలుతురు ఉన్న వాళ్ళకి లోపల తీస్తున్నాను.
మీకు తీయండి, ఆ రెండు ఫొటోస్ తీయండి.
ఓకే
లైట్ వేసి తీసినా వచ్చేస్తుంది కదా. లైట్ అయిపోమ్మా.
అంటే మీరు ఒక అప్లికేషన్ పెట్టారా, రెండు పెట్టారా?
కరెంట్
లైట్
రెండు పెట్టుకున్నామండి.
ఎవరు ఇప్పుడు మీ అమ్మకు సెపరేట్ ఉంది, మీకు సెపరేట్ ఉందా?
రెండు. మా మా అమ్మకు ఫ్లాట్ ఉంది.
ఆ, అది ఓకే. ఓకే, ప్లాట్ ఉండడం ఓకే, బట్ మీరు అప్లికేషన్లో రెండు పెట్టుకున్నారా?
లేదా?
రెండు పెట్టుకున్నామండి.
ఆహా. ఇప్పుడు రెండు వచ్చాయా మీకు?
రెండు వచ్చినాయి సార్.
ఇప్పుడు రెండు ప్రాసెస్ చేస్తున్నారా?
ఈమెకు అయితే ఈమెకి అడిగినా సార్, రెండు రెండు ఉన్నాయి, మీరు ఒకటే కొడుకున్నారంటే అమ్మ పేరు ఉన్న దానికి ఎలిజిబుల్ పెట్టమన్నారు. ఆయనకి ప్లేస్ ఏం లేదు, ఈమెకే ప్లేస్ ఉంది సార్.
బట్ ఈ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలి మీరు.
ఫిల్ చేస్తున్నాం చేస్తున్నాం సార్.
ఫోర్త్ పాయింట్ వరకు మొత్తం ఫిల్ చేయాలి.
ఇప్పుడు ఈమె స్టార్ట్ చేసిన చేస్తున్నాను సార్.
నెక్స్ట్ నెంబర్ ఆఫ్
అయితే రేషన్ కార్డు ఉంది సార్.
అంటే నెంబర్ ఆఫ్ మ్యారీడ్ కపుల్ రెండు పెడుతున్నారు.
అవును, ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటున్నారు సార్.
బట్ వాళ్ళకి కూడా మళ్ళీ అప్లికేషన్ సెపరేట్ ఉంది కదా.
అవును, ఒకటే పెట్టేసి
ఒకటే.
మ్మ్. మ్మ్.
దూరం ఉన్న వాటికి సేవ్ కొట్టేసుకొని
అంటే లేనిది మీకు డాక్యుమెంట్ మీరు చేయండి. మీకు డాక్యుమెంట్ ఏమైనా ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఓ, ఇది గవర్నమెంట్ పట్టా ఇది ఉంది. ఓకే, ఇది మీరు పీడిఎఫ్ఏ చేయగలరు.
అవును సార్,
అది చేస్తున్నారా పీడిఎఫ్?
చేస్తున్నాను సార్. పీడిఎఫ్ ముందే కొట్టేసుకొని ఉంచుకున్నాను సార్. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ పేరు ఉన్న దానికి ఉంది సార్.
ఓకే, ఆ యాప్ ఉందా మీ దగ్గర?
డైరెక్ట్ సెలెక్ట్ ఆప్షన్ వస్తుంది.
ఓకే. మ్మ్. అంటే ఇప్పుడు సర్వే నెంబర్ అది కొడుతున్నారా? దీంట్లో సర్వే నెంబర్ ఉందా?
అవును సార్. ఇప్పుడు మనం ఎస్ అని కొడితే first తీసుకుంటుంది sir.
Survey number one fifty five, one fifty seven ఇలా ఉంది.
ఉంది, ప్లాట్ నెంబర్ ఉంది సార్.
మ్మ్. మీరు ఇప్పుడు నెంబర్ అంటే గంగారాము మదర్ ఇన్ లా అని రాశారు.
ఇది ఒక్కటి సార్. ఇక్కడ రిలేషన్ అనేది ఆమె తాత అవుతారు కదా సార్, ఆమెకి మన్మరాలు ఆ ఆప్షన్ లేదు సార్ మనకు సైట్లో.
గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ లేదా?
లేదు సార్, గ్రాండ్ ఫాదర్ కానీ గ్రాండ్ డాటర్ కానీ లేదు సార్.